ఎస్కేఎన్ గారు, ఈ క్వశ్చన్ అడిగే ముందు ఒక question. Baby hundred crores collect చేసింది కదండి?
ఇప్పుడు మీ ఏదో నా చేత కమిట్ చేయించి ఏదో లేనిపోయిన ట్యాక్స్లు అవి కట్టించారా ఉన్నారండి.
చేసింది. ఏం చేశారు సార్ అవి?
ఏదండి? ఏదండి?
ఏం చేశారు అంటున్నా హండ్రెడ్ క్రోర్స్?
ఇంకా మన డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు తెలిసిందే కదా, ఇంకా రావాలి. ఆ- ఆ- ఆ ఫిగర్లు పోస్టర్ మీద ఉంటున్నాయి, చూస్తే అకౌంట్లో రావట్లేదు. ఏంటంటే అక్కడ నుంచి రావాలండి, ఇక్కడ నుంచి రావాలండి, ఈ సినిమా అయిన తర్వాత సలార్ అయిన తర్వాత వస్తాయండి, ఆ, గుంటూరు కారం అయిన తర్వాత వస్తాయి, ఇలా ఉన్నాయి. సో అవన్నీ వచ్చేస్తే ఇంకా అందులో అది గ్రాసే, అందులో వచ్చే షేర్ వేరు ఉంటుంది. ఏదో సినిమాలో ప్రకాష్ రాజ్ గారి ఐస్ ముక్క అలా ఉంటుంది కదా, అలా చివరికి వచ్చేవాటికి మనం ఏంటిది అంటే ఇదే మన షేర్ అని. సో అలాగా
ఇంకా ఆ ముక్క కూడా ఇంకా చేతికి రాలా, ఆ ముక్క కోసం చూస్తున్నాం చేయి పెట్టి.
అది సో వెయిట్ చేస్తున్నాం. సో అది వచ్చేలోపు బేబీ బాలీవుడ్ ఆ ప్రయత్నాలు.
ఎందుకు అడిగానంటే ఈ టీజర్ చూసిన తర్వాత మళ్ళీ ఒక హండ్రెడ్ క్రోర్స్ మీరు కొడతారో అనిపించింది నాకైతే.
Thank you అండి, thank you, thank you, love you అండి.
సూపర్.
అది చేస్తే కనుక మీకు మంచి కారు కొనిస్తాను, పబ్లిక్గా కమిట్ అవుతున్నా.
Thank you, thank you అండి.
Thank you.
So అంటే ఇది మీరు మారుతి గారు మీకు ఈ సినిమా చూపించినప్పుడు ఏం ఫీల్ అయ్యారు అసలుకి? అంటే మీరు ఇలాంటి బేబీ సినిమా తర్వాత మళ్ళీ అంతగా ఫీల్ అయ్యారన్నారు కదా, అసలు అసలుకి ఏంటి?
అవునండి, అంటే లవ్లో కొన్ని ఒక ట్రెండ్ ఉందండి. ఒక అమ్మాయికి ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి ఒప్పుకోదు, ఆ అమ్మాయిని ఒప్పిస్తాడు, ఇలా లాస్ట్ జనరేషన్. ఇప్పుడు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి జెన్యున్గా. అందులో ఒక ఎప్పుడు కాంటెంపరీగా ఉండే ఒక కోణాన్ని వీళ్ళు టచ్ చేశారు. సో ఎందుకంటే లవ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇలా రిలేషన్షిప్లో ఒక పొసిటివ్నెస్ ఉంటుంది, ఒక అథారిటీ ఉంటుంది, ఒక కమాండ్ ఉంటుంది, ఒక డిమాండ్ ఉంటుంది. సో అన్నీ అన్నీ ఉన్నాయి ఇందులో. సో ఆ రిలేషన్షిప్ అలా ఉన్నప్పుడు అలాగా ఒడిదొడుకుల్లో వెళుతూ ఉంటుంది. సో అది ఇప్పుడు యూత్ అందరూ ఫేస్ చేసే ఇష్యూ. సో అది అందరూ కనెక్ట్ అవుతారనిపించింది. ఎందుకంటే యూత్కి నేను ఎప్పుడు ఆ యూత్ స్టోరీస్కి అన్నిటికీ దగ్గరగా ఉంటాను కాబట్టి. సో I feel ఇది వెంటనే యూత్ అందరికీ, ఎనీ ఇక్కడే కాదు, తెలుగునే కాదు, తమిళనే కాదు, ఎక్కడైనా సరే ఇండియా యూత్కి ఇది బాగా కనెక్ట్ అయ్యే పాయింట్.
అంటే ఇది మారుతి గారు మీకు సపోర్ట్ ఏ ఏ విధంగా ఇచ్చారు? అంటే ఫైనాన్షియల్ కానీ మొత్తం?
ఇద్దరం
నేనే నేనే చూపించానండి సినిమా. నేను నాకు చెప్పిన తర్వాత నేను పిలిచి డార్లింగ్ ఓ సినిమా చూద్దామని ఏదైనా డెసిషన్ ఇద్దరం కలిపి తీసుకుంటాం.
ఇద్దరం కలిపి తీసుకుంటాం.
అది.
ఓకే. మణికందన్ గారు, మీది గుడ్ నైట్ సినిమా చూసాము, చాలా బాగుంది అసలు. అలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్.
Thank you.
ఇప్పుడు ట్రూ లవర్ ఎంతవరకు అంటే తెలుగు ఆడియన్స్కి ఎంతవరకు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
ఆహ్, హోపే ఉంది. ఆహ్, ముందుగానే సారీ, నాకు తెలుగు అంత బాగా రాదు. కానీ మేనేజ్ చేసుకోవచ్చు. ఆహ్, ఆహ్, ఎందుకంటే ఇప్- ఈ దీనికి ముందు ఆహ్, ఆహ్, తెలుగులో తెలుగు అయినా తమిళ అయినా ఎమోషన్ మాత్రం ఒకటే కదా. అన్ అదే హోప్ ఈ సినిమా వర్కౌట్ అవుతుందని.
సో స్ట్రైట్ తెలుగు మూవీస్ ఏమైనా చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ ఎవరైనా అప్రోచ్ అవుతే ఎట్లా చేస్తారు?
ఇన్- ఇంతవరకు రాదండి. ఇంతవరకు రావట్లేదు.
మేమే చెప్దాం అనుకుంటున్నాం.
ఓ, త్వరలో మీ బ్యానర్లోనే రావచ్చు.
డెఫినెట్,
అని చెప్తాం. మంచి కథ వస్తే ఆయనకి అప్రోచ్ అవ్వాలని ఉద్దేశం.
తప్పకుండా చేస్తాను.
ఓకే అండి.